జై శ్రీరామ్, జై భజరంగ్.
కదలి రండి, కదలి రండి, కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను, మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను కాళ్ళన్నిన నీతులకి మత్సరమే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై అంటూ ఉరిమిన లక్షలాది హైందవ గళ గర్జన మిన్నంటింది. నేడు ఉప్పొంగిన కాషాయ సముద్రం విజయవాడను సునామీలా తాకింది. రాష్ట్రం నలుమూలల నుంచి కదలి వచ్చిన లక్షలాది హైందవ యోధుల గళం ఏకమై తమ ధర్మ రక్షణ కోసం, తమ దేవాలయాల రక్షణ కోసం పూరించిన సమర శంఖారావం దశ దిక్కుల ప్రణవమై ప్రతిధ్వనించింది. 100 కోట్ల హిందువుల ఏకైక లక్ష్యం జాతీయ స్థాయిలో రాజకీయ జోక్యం లేని సనాతన ధార్మిక బోర్డును ఏర్పాటు చేసి హైందవ దేవాలయాల నిర్వహణకు స్వయం ప్రతిపత్తి సాధించాలని.
జాగృతమైన హైందవ జాతి పూరించిన ఈ సమర శంఖారావం ప్రస్తుతానికి ప్రణవధ్వానమే. అయినా అది అవసరమైతే ప్రళయ శంఖారావమనే సంకేతాన్ని నేడు విజయవాడలో సంఘటితమైన అశేష హైందవ జనవాహిని అంతర్గత సందేశంగా కనిపిస్తున్నది. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. హైందవ నవశకారంభానికిది నాంది. హైందవం తన పునర్వైభవ చరిత్రను తానే పునర్లిఖించుకోవడానికి సమాయత్తమైంది. వేచి చూద్దాం హైందవ జాతి లిఖించబోయే విజయగాథల సువర్ణాధ్యాయాల గురించి. జై శ్రీరామ్.
కదలి రండి, కదలి రండి, కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి.